నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు సార్. నా పేరు అరుణకుమారి సార్. మాది కురవపల్లి సార్, దేవలం కురవపల్లి, నిమ్మనపల్లి మండలం, మదనపల్లి తాలూకా, అన్నమయ్య జిల్లా సార్. సార్, ఈ నెంబర్తో మా భూమి ఉంది సార్. ఇది మా నాయన వాళ్ళ భూమి అన్న. ఇది మా తాత, ఇది నల్లగుట్టన్న. ఆ నల్లగుట్ట అంతా ఇంగడిచ్చి చెట్లు కంపలు కుట్టి ఇది చేతుల కష్టంతో ఇది చిన్న చిన్న కైలు అరువు చేసి ఇదే సాగు పెట్టుకుంటున్నామన్న. మా తాత చనిపోయి కూడా ఇప్పటికి 20 సంవత్సరాలు అవుతుందన్న. మా నాయన వయసు ఇప్పుడు సంవత్సరాలన్న.
73
కానీ ఇప్పుడు కూడా మాకు పాస్బుక్ పట్టా లేదన్న. తిరుగుతానే ఉండాం కలెక్టర్ ఆఫీసుకి, సబ్ కలెక్టర్ ఆఫీస్కి, మండలానికి అర్జీలు ఇస్తానే ఉండాం.
మండల
ఇన్ని అర్జీలు అనేది
ఇన్ని ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మాకు మాత్రం న్యాయం మాత్రం చేయలే.
న్యాయం చేయలేదన్న.
అర్జీలు ఇస్తానే ఉండాము, తిరగని చోటంటూ లేదు.
కానీ ఇన్నేళ్ళింటి కూడా అది కనీసం అంటే 80 ఏండ్లు అయింది అన్న. 80 ఏండ్లింటి కూడా మాకు పాస్బుక్ కానీ పట్టా కాగితం కానీ మాకు ఇవ్వలేదు.
మాకు ఇది తప్పితే ఇంకేది లేదు.
కానీ మా ఊర్లో ఒక అమ్మాయి బాలెం శారదమ్మ అని, మా పక్క ఊరు అంటే కొండాగారిపల్లి పంచాయతీ అన్న. మా ఊరు వచ్చి నిమ్మనపల్లి పంచాయతీ అన్న. మా కొండాగారిపల్లి పంచాయతీలో ఆ అమ్మాయి, మా ఊరు అమ్మాయి వివాహం చేసుకునిందన్న, ప్రేమించి పెళ్లి చేసుకునింది. ఆ అమ్మాయి పేరుతో మా భూమి పట్టా ఇచ్చేసినారన్న. 2012లో పట్టా ఇచ్చేసినారన్న. ఇప్పటికి 14 సంవత్సరాలు అవుతుందన్న. ఇంతవరకు మా భూమి పైకి వాళ్ళు రాలేదన్న. ఇప్పుడు ఆయమ్మకు అయింటే రావచ్చు కదన్నా. నేనే ఇప్పుడు కూడా భూమి పైన ఉండా. దా పూల చెట్లు వేసిన, కాగడాల చెట్లు వేసిన, పంట అంతా మేమే
పంట వేసేది మనము, వ్యవసాయం అంతా రైతు భరోసాలంతా ఆమెకు.
చూడు, రాగి వేసిన, నా శనగ చెట్లు వేసిన, చింతమాను చూడన్నా ఎంతలా ఉందో. మా తాత పెట్టిండే చింతమాను చూడండి. నా ఇసాన్నము ఎంత ఎట్లా మేము అరువు చేసినామో, ఎంత అడవిలాగా ఉన్నిందన్న ఈ భూమి. కంపలు ఇట్లాంటివన్నీ మేము కష్టపడి చేసుకొని మేము దాంతో బతుకుతాండమన్నా. మేము 15 జనమన్నా.
15 జనం అన్నా మేము దీనిపైన ఆధారపడి బతుకుతాండమన్నా. 15 జనం. మా నాయనకు నలుగురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు. ఇంతమంది దానిపైన ఆధారపడాలన్నా. నాకు వికలాంగుల కూతురు పుట్టింది. నా భర్తకి ఇష్టం లేక నన్ను కూడా వదిలేసినాడన్న. నేను పుట్టినింట్లో మా అమ్మను మా నాయన సాక్కుంటా, ఈ భూమి చేసుకుంటా, శనగ చెట్లు వేసినామన్న. ఇదంతా శనగ చెట్లు వేసినాం ఈ భూమి అంతా చూడండి నా. పైన ఉలవలు చల్లినా. ఇట్లా ఏదో కొంచెం కొంచెం చేసుకుండేది. మేమేం బోర్ వేసిన లేదన్నా. ఏదన్నా ఇది పట్ట అయితే ఏదో బోర్ వేసుకొని ఏదో సాగు పట్టుకుందాం అనుకున్నాం. మేము తిరుగుతానే ఉన్నాం కానీ మాకు పాస్బుక్ లేదన్నా. ఏదో చిన్న రూమ్ కట్టుకొని ఇక్కడే కాపురం ఉన్నాం. ఈ భూమి చూసుకుండేది మేము ఇక్కడే జీవిస్తున్నాం. మా తమ్ముళ్ళు బెంగళూరు పోయినారన్న కూలీ నాలి చేసుకునేదానికి. కూలి చేసిన డబ్బులు దీనికే ఖర్చు పెడతాను. దీంట్లో వచ్చిన ఆదాయము పెట్టేస్తాను. అప్పుల పాలైనామన్నా. కనీసము మీ తాకొచ్చి మీరు ఎక్కడుండారో మీరేమో అర్జీలు తీసుకుంటామని వార్తల్లో చెప్తా అన్నారు. కానీ మాకు వచ్చే సోమత లేదన్నా, మాకు తెలియదన్నా అక్కడ వచ్చేదానికి కూడా. చూడండి అన్న, ఈ మొగ్గలు పెరుక్కొని అమ్ముకుంటాండమన్నా మా బిడ్డలు మేము. దయచేసి దయచేసి ఈ బెదరాల్ని ఆదుకొని ఈ పాస్బుక్లు మా నాయన పేరు మీద రావాలని దయచేసి మాకు న్యాయం చేయండి అన్న. మీరు దయచూపుకంటే మాకు సావే శరణమన్న. 15 మంది ఈ భూమిలోనే చచ్చిపోతామన్నా. మాకు ఈ భూమి లేకంటే మేము దాంతోనే బతకలేమన్నా. మా తాత ఎంత కష్టపడినాడో, ఈ భూమి ఎంత సంపాదించినాడో మాకు తెలుసు. ఇట్లా భూమి వేరే వాళ్ళు వెళ్ళిపోతుందంటే ఎట్లన్నా మేము బతికేది. ఇప్పుడు ఆ అమ్మాయి మా భూమి పైకి వచ్చి నాది భూమి, నాకు పాస్బుక్లు ఉన్నాయి, నాకు వచ్చేసింది 1B అని మమ్మల్ని బెదిరిస్తుందన్న. శనిగి వేసిన, శనగ పంట వేసిన, ఆ శనగకాయలు పెరుక్కొని ఆ శనగ పొట్టు వామేసుకొని ఉంటే పొట్టు కగ్గి పెట్టేసినారు సార్. చూడండి సార్, పొట్టు కగ్గి పెట్టేసినారు. కానీ నాకు న్యాయం చేయమని, నా నష్టపరిహారం కట్టమని నేను పోలీసు వాళ్ళకు ఫిర్యాదు చేసినాను సార్. ఒక్కరు కానీ నా బాధ అర్థం చేసుకోలేదు సార్.
ఎవరు కానీ నన్ను విచారించలేదు సార్. ఈడు కాదని మళ్ళా మదనపల్లికి పోయి డిఎస్పీకి కూడా ఇచ్చినాను సార్.
డిఎస్పి, అన్నమయ్య జిల్లా, మదనపల్లి డిఎస్పి.
అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఇచ్చినాను సార్. ఇంతవరకు కనీసం వాళ్ళు ఇది చేసుకోలేదు సార్. పోలీసుల ద్వారాతో నాకు న్యాయం చేయలే, కలెక్టర్ ఆఫీసులతోన నాకు న్యాయం చేయలే, కనీసం ఎంఆర్ఓతో నాకు సాయం చేయలే. ఎవరు సార్ మమ్మల్ని ఆదుకుంటారు? మాలాంటి వాళ్ళు బతకూడదా? మాలాంటి వాళ్ళు చచ్చిపోవాల్సిందేనా? ఇట్లా తెలివైన వాళ్ళ చేతుల్లో చచ్చిపోవాల్సిందేనా? ఇవి
భూస్వాములకు చెల్లదు సార్, ఎట్లా ఇస్తారు సార్?
ఇప్పుడు మంచి భూస్వాములు సార్ వాళ్ళు. అట్లా భూస్వాములు ఈ భూమిని నేను ఇన్నేళ్ళ నుండి అనుభవం ఉండా కదా, కనీసం నాకు భూమి పట్టా కాగితం కూడా నాకు ఇవ్వలేదు సార్. కోర్టుకేసిన తిరుగుతానే ఉండా కానీ ఇంతవరకు నాకు న్యాయం చేయలేదు సార్.
భూస్వాములకు పట్టా కాగితాలు ఇచ్చినారు, పాస్బుక్లు ఇచ్చినారు.
ప్లీజ్ దయచేసి మా బాధను అర్థం చేసుకొని మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. Please sir. దయచేసి చంద్రబాబు నాయుడు గారి సార్కి, లోకేష్ సార్ గారికి, పవన్ కళ్యాణ్ గారి సార్కి దయచేసి ఈ వీడియోను మీరు అందేట్టుగా ఇది షేర్ చేయండి ప్లీజ్.
షేర్ చేయండి.
మీకు రుణపడి ఉంటాను.
మీకు రుణపడి ఉంటా.